హలో అండి, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే వర్షేన్ గురించి అనమాట. అంటే మేము వర్షేన్ నాటేటప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏమేమి ప్రాసెస్ చేసినామో అదంతా చూపిస్తాను. వీడియో కంప్లీట్గా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ ప్రాసెస్ అంటే వడ్లు బయట తీసుకొచ్చేసి విత్తనం కోసం ఇంకా వడ్లు తడిపి ఒక 2-3 డేస్ గడ్డిలో కప్పి పెడతారు. అది దాన్ని వడ్ల మండే అంటారు. మొలకొచ్చిన తర్వాత ఆ వడ్ల మండే ఇప్పుతున్నారు అనమాట. ఆ మొలక మొత్తం ఇప్పి ఇట్లా బ్యాగ్స్లో వేసుకొని ఒక మళ్ళీ పెట్టేశారు. ఒక 1 మంత్ అట్లా పెట్టేశారు మొత్తం మొలకొచ్చేంత వరకు. ఇక్కడ ఈ పొలం మేము చాలా రోజుల నుంచి ఖాళీగా పెట్టేసినాము, అంటే ఏ పంట కూడా వేయలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇది ఇట్లా ఫ్లాట్గా అయిపోయింది. దాన్ని కొంచెం కొంచెం వాటర్ పెట్టుకుంటూ మా హస్బెండ్ మొత్తం దున్నుతున్నాడు. ఇది చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. ఇట్లా వరాలు అవన్నీ ఉండవు, కొత్త వరాలు వేసుకోవాలి. ఇంకా మా మామయ్యనేమో వరాలు కడుతున్నారు, మా హస్బెండ్ ఏమో దున్నుతున్నాడు అనమాట. బయట రైస్ తీసుకుంటే రేట్ ఏమో ఎక్కువైపోయింది, మంచి రైస్ దొరకట్లేవు కాబట్టి ఇంకా ఉన్న పొలంలోనే మేము కొంచెం మా వరకు ఇంట్లో వరకు పండించుకుందామని చెప్పేసి ఈసారి మళ్ళీ వర్షం పెడుతున్నాం అనమాట. ఇక్కడ దున్నే ప్రాసెస్ అంతా అయిపోయింది. మొత్తం పొలం అంతా ఒక లెవెల్ చేసి పెట్టేసారు. మొత్తం వరాలు కట్టడం కూడా అయిపోయింది. ఇంకా ఈరోజు నాటుతున్నారు అనమాట. మొత్తం నారు కూడా పంచేసిర్రు మా హస్బెండ్, మొత్తం నారు కూడా పంచేసిండు. ఇంకా వాళ్ళు నాటే వాళ్ళు వచ్చేసి నాటుతున్నారు అనమాట. ఇక్కడ చూడండి, వాళ్ళు మార్నింగ్ వచ్చిర్రు. 2 డేస్ పట్టింది వాళ్ళకి ఈ మొత్తం నాటడానికి. చూస్తే చిన్నగా ఉంది కానీ టైం చాలా తీసుకుంది. అంటే ఇన్ని రోజులు ఖాళీగా వదిలేసినాం కదా, గట్టిగా అయిపోయింది అనమాట. ఇంకా మాకు వాళ్ళకి చాలా గట్టిగా ఉందంట. నాటేటప్పుడు కూడా వాళ్ళు చెప్తున్నారు చాలా గట్టిగా ఉంది, ఈజీగా దిగట్లేదు అని చెప్పి మెల్లగా నాటినారు వాళ్ళు. 2.5 days 2 days పట్టింది వాళ్ళకి మొత్తం నాటడానికి. వాళ్ళు మొత్తం నాటిన తర్వాత ఇంకా మేము రోజు పల్లి చేనుకి ఇక్కడి నుంచే వెళ్తుండే ఖాళీగా ఉన్నప్పుడు. ఈ పల్లి చేను ఇంకా 1 వీక్ అయితే అయిపోతుంది అన్నప్పుడు మాకు నాటడం కూడా అయిపోయింది. ఇంకా మేము మొత్తం పల్లి చేనుకి ఇట్లా వరాల పైనుంచే వెళ్ళినాము. మా పిల్లలు చూడండి ఫస్ట్ టైం వెళ్తున్నారు ఇట్లా వరాల పైన, అయినా కూడా వాళ్ళకి అసలు భయమే లేదు. మా బిట్టుగాడు అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ పోతుండు. నాకే భయం అయింది వెనకాల ఉంటే ఎక్కడ జారి అందులో పడిపోతారో అని. వాళ్ళు మాత్రం భయపడకుండా మంచిగా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఈజీగా వెళ్ళిపోయినారు అనమాట.
వాళ్ళకి ఇట్లా పోవడం ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. అంటే కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది. ఫస్ట్ టైం వెళ్తున్నారు అట్లా. సో ఫుల్ ఎంజాయ్ కూడా చేసినారు అనమాట వరాల పైన. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.